కర్లపాలెం మండలం యాజలి గ్రామానికి చెందిన దాసరి గోపీకృష్ణ గత శుక్రవారం అమెరికా కాలమానం ప్రకారం రాత్రి ఒంటి గంటకు సూపర్ మార్కెట్లో దుండగుడు జరిపిన కాల్పుల్లో మృతి చెందటం జరిగింది. ఈ రోజు స్వగ్రామానికి వ్యాన్లో మృతదేహం చేరుకుంది. గోపీకృష్ణ మృతదేహానికి బాపట్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, రెవెన్యూ శాఖ మంత్రి, రేపల్లె నియోజకవర్గం ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ అంత్యక్రియలు కార్యక్రమంలోని నన్ను పాల్గొనమని, అక్కడ వారి కుటుంబ సభ్యులను ఓదార్చి మృతుడు గోపీకృష్ణ భార్యకు ప్రభుత్వం తరపున గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తామని తెలియపరచమని చెప్పారని అన్నారు.
గత ఎనిమిది రోజుల నుంచి యాజలి గ్రామంలో బాపట్ల నియోజకవర్గంలో విషాదంతో ఊరంతా నిండిపోయింది. ఇక్కడి నుంచి ఎంతో దూర ప్రాంతంలో అమెరికాలో ఉద్యోగం కోసం తల్లిదండ్రుల్ని గొప్పగా చూడాలి, గొప్పగా బతికించుకోవాలి అని కలలుగంటూ అంత దూరం వెళ్ళి అక్కడ ఇంకా ఉద్యోగం రాకపోయినా స్టోర్స్లో పనిచేస్తూ ఉండే గోపీకృష్ణ, దాసరి గోపీకృష్ణ ఈరోజు మన మధ్య లేరు అని చెప్పటానికి చాలా బాధాకరం. ఏ చిన్న పొరపాటు లేకుండా ఎప్పుడు అందరూ బాగుండాలని, ఏ వ్యసనం లేదు. ఆయనకున్న వ్యసనం ఒకటే, తెలుగుదేశం పార్టీ వ్యసనం. అటువంటి వ్యక్తి, అటువంటి తెలుగుదేశం పార్టీ పార్టీని గుండె నిండా నింపుకున్న ఒక అభిమాని, ఎవరు పుట్టినరోజు వచ్చినా వెళ్ళి శుభాకాంక్షలు తెలియజేయటం, తెలుగుదేశం పార్టీ మళ్ళీ గెలవాలని నిరంతరం కోరుకోవటం, తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, మన ఊరు బాగుండాలని ఎప్పుడు అనుకుని అందరితో కలిసిపోయే ఒక వ్యక్తిత్వం ఉన్న దాసరి గోపీకృష్ణ ఒక సైకో చేతిలో కేవలం ఒక సిగరెట్ పెట్టి కోసం వచ్చి ఏమి మాట్లాడకుండా డైరెక్ట్గా తుపాకీతో కాల్చి ఒక సిగరెట్ పెట్టో ఏదో తీసుకెళ్ళిపోయిన వ్యక్తి చేతిలో అసలు ఏ సంబంధం లేకుండా ఇలా చనిపోవటం, ఆయన మన మధ్య లేరు అనే బాధ చాలా కలిసివేస్తూ ఉంది.
గోపికృష్ణకి ఒక కుమారుడు, కేవలం పదిహేడు పద్దెనిమిది నెలల్లో ఉన్న బాలుడు. ఏ ఆధారం లేకుండా కుటుంబం ఈరోజు దిక్కు తోచని పరిస్థితుల్లో కన్నీరు మున్నీరుగా వాళ్ళు బాధపడతా ఉంటే మేమందరం కూడా చూడలేని పరిస్థితి. ప్రభుత్వం తరపున నారా చంద్రబాబు నాయుడు గారు దిగ్భ్రాంతిని వ్యక్తం చేయటమే కాకుండా మీరు వెళ్ళి ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకోండి అని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ తరపున ప్రభుత్వ పరంగా ఆయన ఒక ఉద్యోగం కల్పిస్తాము అని అనౌన్స్ చేయమని చెప్పారు. అలాగే దీనికోసం దీనికోసం young and dynamic leader, revenue శాఖ మంత్రిగా పనిచేస్తున్న అనగాని సత్యప్రసాద్ గారు కూడా నాకు ఫోన్లో తెలియజేసి, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకి తెలియజేయండి, పబ్లిక్కి తెలియజేయండి, మనం ప్రభుత్వ పరంగా దాసరి గోపికృష్ణ భార్యకి ప్రభుత్వంలో ఉద్యోగం కల్పిస్తాము అని అనౌన్స్ చేయటం జరుగుతున్నది. అది తప్పకుండా నెరవేర్చేటట్టుగా నేను కానీ రెవెన్యూ మినిస్టర్ సత్యప్రసాద్ గారు కానీ ప్రయత్నం చేసి ఏదో ఒక శాఖలో ఎంఎస్సి చదివిన ఆ పాపకి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివిన ఆ పాపకి ఒక ఉద్యోగం కల్పిస్తాము ప్రభుత్వ పరంగా అని తెలియజేస్తున్నా.